భారతదేశంలో మతమార్పిల్లు క్రైస్తవంలోకి ఎందుకు వెళ్ళారు అంటే కుల వివక్ష కారణంగా ఎస్సీ ఎస్టీలు అణచివేతకు గురవడం వల్ల కుల వివక్ష కారణంగా అంటారు దానివల్ల వాళ్ళు మతం మారారు మరి బ్రాహ్మణులు ఎందుకు మతం మారారు ఈ బ్రాహ్మణుల వల్లనే కదా వాళ్ళందరూ కుల వివక్ష గురైందని మరి ఇప్పుడు అనిల్ శాస్త్రి గారు ఎవరు లేకపోతే ఇంకొక ఎంతమంది పాస్టర్లలో బ్రాహ్మించలేరు మరి వాళ్ళు ఎందుకు మతం మారారు ఇక్కడ అంటే ఎవరు రెడ్డి కమ్మ కాపు వాళ్ళెందుకు మతం మారారు కులవక్ష కారణంగా కాదు కదా మరి వాళ్ళు ఇది నాకు ఎప్పటికీ ఒక అయమయా భూతులు పెట్టుకోవద్దు చర్చించుకున్నా ఇప్పుడు ఏదైతే ప్రపంచం మొత్తాన్ని ఇస్లామిక్ సామ్రాజ్యం చెయ్యాలనుకుంటూ సాగినటువంటి హమాస్కి సంబంధించిన వ్యవస్థాపకుడి కొరుకు మొసాబ్ అసన్ యూసఫ్ తాజాగా かまたや。